ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. హోషేయ గ్రంథం 14 అధ్యాయం 4 వచనం, వారు విశ్వాసఘాతుకులు కాకుండా వారిని గుణపరుచుదును. విశ్వాసఘాతుకులు కాకుండా వారిని గుణపరుస్తాను. ఏమండి, ఈరోజు వాక్యాన్ని పట్టుకుని జుర్రుకుంటున్నా, పెనవేసుకుంటున్నా, ఎంత కష్టం వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఆ వాక్యాన్ని పట్టుకుని ఎలాడుతున్నా ప్రజల్ని దేవుడు చూస్తున్నాడండి. వాగ్దానం చేశాడండి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన్ని నమ్ముకున్నామంతే మనం మన కోసం సరిహద్దులు విశాలపరుస్తున్నాడు. కృప ఎంబడి కృప మనకిస్తున్నాడు. విశ్వాసఘాతుకులు కాకుండా చేస్తాను అంటే దేవుడు మాట ఇచ్చాడండి. యాకోబు రాసిన పత్రిక, సారీ, యెషయా గ్రంథం 2వ అధ్యాయము 2వ వచనంలో ఎంత గొప్ప మాట అండి. ఆయన మాట ఇచ్చాడంటే నెరవేరుస్తాడంతే. యాకోబు మందిరము వెళ్దామండి. యాకోబు మందిరంకి వెళ్తే అక్కడ మన గురించి ఏం చెప్తాడు ఆయన? కొండల కంట స్థిరపడుతుందంట. కొండలు కొండలు కొండల కంట స్థిరపడ్డప్పుడు మనము దాంట్లోకి వెళ్ళి ఏం చెప్తాడా అని వినాలంట. ఎవరి గురించి? క్రైస్తవుల గురించి కాదు నేను చెప్తుంటా, అన్యజనుల గురించి. అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు వాగ్దానం నెరవేర్చబోతున్నాడు. వాళ్ళంట విశ్వాసఘాతులు కాకుండా గుణపరుస్తాడంట. చూడండి, ఇంకా ఆశీర్వాదాలు, ఇంకా నెమ్మది, ఇంకా సంతోషము, ఇంకా సమాధానం కోసం వాక్యం ధ్యానిద్దాం. వాక్యము ఎలా ఉందట? వాక్యము పెనవేసుకున్నప్పుడు, వాక్యంతో మనం ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న ప్రజలు ఎలా ఉంటారంట? విశ్వాసఘాతుకులు కాకుండా గుణపరుస్తాడంట. చూడండి, వారి మీద ఉన్న కోపము చల్లారెను. వారి మీద ఉన్న కోపము చల్లారిపోయింది. ఏంటంటే చాలా కోపం అండి, రోషం గల దేవుడు మన దేవుడు. వాళ్ళ కోపం, అన్యజనుల మీద కోపం చల్లారిపోయిందంట. వాళ్ళ కోపం చల్లారిపోయింది. వాళ్ళ విశ్వాసాన్ని గుణపరుస్తాను. చెట్టుకు మంచు వలె నేను అతనికి ఉంటాను. చెట్టుకు మంచు ఉన్నట్టు నేను ఉంటాను. ఒలివ కొమ్మల వలె నేను వాళ్ళకి ఉంటాను. తామర పుష్పం పెరిగినట్లు అతడు అభివృద్ధి నందును. ఒలివ చెట్టు కలిగినంత సౌందర్యం అతనికి కలుగును. లెబనాను అంత సువాసం అతనికి ఉండును. ఎన్ని ఆశీర్వాదాలు మన కోసమే దేవుడు దాచిపెట్టించాడు. అందరూ అంతటా మారు మనసు పొందాలని అన్ని జనులకి జీవార్థమైన మారు మనసు ఇచ్చాడు. మనకి పశ్చాత్తాపం పొందాలి. మన విషయంలో ఎన్ని సమస్యలైనా ఉంటాయి, ప్రతి సమస్యకి సొల్యూషన్ ఇస్తాడు దేవుడు. కొండను చూచి ఏళ్లతో ఎత్తబడి సముద్రంలో పడవేయబడిన కాకటే మీకు లోబడినది. సమస్యలు ఏదైనా కావచ్చు, ఎలాంటి సమస్య అయినా కావచ్చు, సొల్యూషన్ ఉంటుంది. మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తాను, పరిశుద్ధాత్మతో నింపుతాను, వారి విశ్వాసాన్ని గుణపరుస్తాను. విశ్వాసానికి విశ్వాస ఘాతుకులు కాకుండా గుణపరుస్తాను. నా కోపము చల్లారిపోయింది. మనస్ఫూర్తిగా వారిని నాకు స్నేహితులుగా చేసుకుంటాను. ఒలివ చెట్టుకు కలిగినంత సౌందర్యం నేను అతనికి కలుగజేస్తాను. లేవానుకున్నంత సువాసం అతనికి ఉండును. చూడండి, ఇప్పుడు మనం కొంచెం సామెతల గ్రంథం 23 అధ్యాయం 22 వచనంకి వెళ్దాం. నీ కనిన తండ్రిని ఉపదేశమును అంగీకరించుము. నువ్వు కనిన తండ్రి ఉపదేశం అంగీకరించావంటే నీ తల్లి ముదిమిలో ఆమెను నిర్లక్ష్యము చెయ్యకము. తల్లిదండ్రిని చూసుకోమని. చూడండి, ఇప్పుడు భార్య భర్త ఐక్యత కలిగి ఉంటే, పిల్లలతో ఐక్యత కలిగి ఉంటే, కంచె వేసుకుని ఉంటే, సమాధానంగా ఉంటే తల్లిదండ్రిని మర్చిపోవద్దు. తల్లిదండ్రిని బాగు చూసుకుంటే సంఘాన్ని బాగా చూసుకుంటాం. సంఘము క్షేమాభివృద్ధి, దేశము క్షేమాభివృద్ధి, కుటుంబ క్షేమాభివృద్ధి, ఒకటికొకటి లింక్ అండి. ఇవి నీలో తగ్గింపు ఉంటే, వినయం కలిగి ఉంటే, లెబానులో కలిగిన సౌందర్యము, లెబానుకున్నంత సువాసన అతనికి ఉండును, ఒలివ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి ఉండును.
వేళ్ళు తన్నుదురు, అతని కొమ్మలు విశాలముగా పెరుగును. అతని కొమ్మలు విశాలంగా పెరుగుతాయంట. ఇప్పుడు నీ తల్లి ముది మీద నిర్లక్ష్యం చేయొద్దు, నీ కనిన తండ్రిని ఉపదేశం అంగీకరించము. నీ తండ్రి మాట విన్నావు అనుకో, నీ తల్లిని ఘనంగా చూసుకున్నావు అనుకో. ఇప్పుడు ఇవన్నీ చేయడానికి సైతాన్ ఊరుకుంటాడా? సాధారణంగా మనుషులు కలిగి శోధన తప్ప మరి ఏ శోధన మీకు సంభవించదు. కానీ పాములు తేళ్లు పైనుంచి పడట్టు చూచి తిని అవి మాత్రము కాని చేయవు. శత్రు బలం అంతటి మీద నీకు అధికారం ఇచ్చని దేవుడు వాగ్దానం చేసి, వాగ్దానం నెరవేర్చే దేవుడు మనకున్నాడు. చూడండి, మత్తయి 10:16 అయితే తోడేళ్ళ మధ్యకి మిమ్మల్ని పంపుచున్నాను. తోడేళ్ళ మధ్య మనం ఉన్నాం. మతం అంటున్నారు, నమ్మకం లేదు, సమస్య ఏదైనా కావచ్చు, దేవుడికి అసాధ్యమని ఏది లేదు. నువ్వు భయపడద్దు, ధైర్యంగా ఉండు. కృప మనకుంది. ఆయన కృప తూర్పుకి పరముడికి ఎంత దూరం, ఉత్తరానికి దక్షిణకి ఎంత దూరం, అంత కృప మనకి విస్తారంగా ఉందంట. ఆయన కృపను జ్ఞాపకం చేసుకున్నావు అనుకో, రక్తం బళబళ బళబళ బళ చేతిలోంచి కారిపోతుందండి. వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కాబట్టి క్షమించు ప్రభువా. ఒక్కొక్క మాటలో ఉన్న ఆయన మన భవిష్యత్తు ఆలోచిస్తున్నాడు, మన గురించి ఆలోచిస్తున్నాడు, మన జీవితాల గురించి ఆలోచిస్తున్నాడు. ఆయనకు దెబ్బ లేదు, నొప్పి లేదు, బాధ లేదు. ఈ గిన్నె నా ఎదురు నుంచి తొలగించు ప్రభువా అని అడిగిన దేవుడు చూడండి ఎంత నెమ్మదితో మనల్ని ఆయన ప్రశ్నిస్తున్నాడు. మన ప్రార్థన నువ్వు వాక్యం మీద ఆధారపడినట్లయితే, ప్రార్థన మీద ఆధారపడినట్లయితే వాగ్దానాన్ని నెరవేర్చుకుంటావు. చెట్టు నీకు మంచు ఉన్నట్లు నేను నీకు తోడుగా ఉందును, తామర పుష్పం పెరిగినట్లు అతను అభివృద్ధి నొందును. అంటే అభివృద్ధి పొందిన కొలిది నీకు శత్రువులు ఎక్కువ అవుతారు. కానీ పాము వలె వివేకం నీకు ఉండాలి. పావురం వలె వివేకం, పాము వలె వివేకము, పావురం వలె నిష్కపటమైన హృదయం నీకు ఉండాలి. తోడేళ్ళ మధ్యలో మనం ఉన్నాం. దేవుడు తోడుగా ఉన్నాడు. కానీ మనకి సమస్యలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. అన్నిటినీ విజయం సాధించడానికి దేవుడు శత్రు బలమంతటి మీద విజయం ఇచ్చాడు, కృపనిచ్చాడు, ప్రేమనిచ్చాడు, దయనిచ్చాడు. ఒలివ చెట్టు నుండి కలిగిన సౌందర్యము అతనికి కలుగును. వాగ్దానం రిలీజ్ చేశాడంతే ఆ వాగ్దానాన్ని స్వాతంత్రించుకోవాలి. వాగ్దానాన్ని స్వాతంత్రించుకున్నప్పుడు నిన్ను కనిన తండ్రిని ఉపదేశం మారొద్దు, నీ తల్లి ముదిమిందు అవి నిర్లక్ష్యం పెట్టద్దు. వేళ్ళు తన్ను లెబాను పర్వతము దాని వేళ్ళు తన్నినట్లు వారు వేళ్ళు తన్నుతారు. కొమ్మలు విశాలముగా పెరుగుతాయంట.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మమ్మల్ని ప్రేమించావు తండ్రి, మమ్మల్ని విశ్వాసఘాతకులు కాకుండా గుణపరుస్తానన్ను, కోపం చల్లారిపోయిందన్ను, ఈ తల్లి ముదివేందు మరి ఆమెను నిర్లక్ష్యం చేయొద్దన్ను, నిన్ను కనిన తండ్రిని ఉపదేశం అంగీకరించమంటున్నావు, ఒలివ చెట్టు కలిగిన సౌందర్యము కలుగునంటున్నావు. నీకు స్తోత్రాలయ్యా. వాగ్దానం నెరవేర్చిందేవా, ఇంకేం కావాలి తండ్రి? నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి తండ్రి ఉన్నాం అయ్యా. వాగ్దానం నెరవేర్చు, మాకు తోడుగా ఉండు, మమ్మల్ని సిద్ధపరచు, మాతో ఉండు అయ్యా. హృదయ వాంఛలు తీర్చు నాయనా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.